టాలీవుడ్ ప్రేమ జంట విజయ్ దేవరకొండ, రష్మిక మందన్నా న్యూయార్క్ ఇండియా డే పరేడ్లో కనిపించారు. వారి చేతులు పట్టుకుని నడుస్తున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అభిమానులు వారి జంటను చూసి మురిసిపోతున్నారు. Tollywood love birds Rashmika Mandanna, Vijay Deverakonda చాలా కాలంగా ప్రేమలో ఉన్నారని పుకార్లు వినిపిస్తున్నాయి. కానీ వారిద్దరూ తమ మధ్య బంధాన్ని ఇప్పటి వరకూ బయటపెట్టలేదు. ఆదివారం న్యూయార్క్ నగరంలో జరిగిన నలభై మూడో ఇండియన్ డే పరేడ్లో వారిద్దరూ కలిసి కనిపించారు. వారి ఫోటోలు, వీడియోలు వెంటనే ఆన్లైన్లో వైరల్ అయ్యాయి. వారి కెమిస్ట్రీ చూసి అభిమానులు ఫిదా అయిపోయారు. కొన్ని రోజుల కిందటే రష్మిక మందన్నా, విజయ్ దేవరకొండ ఇండిపెండెన్స్ డే వేడుకల కోసం అమెరికా వెళ్లిన విషయానికి తెలిసిందే. తాజాగా పరేడ్ వీడియోలో రష్మిక, విజయ్ మాన్హాటన్ వీధుల్లో చేయి చేయి పట్టుకుని నడుస్తూ కనిపించారు. అయితే కెమెరాలను చూడగానే వారు వెంటనే చేతులు వదిలేసి, వారి కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న అభిమానులకు అభివాదం చేశారు. ఈ పరేడ్లో వాళ్లు దగ్గరగా నిలబడిన ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. ఒక ఫొటోలో ఆ ఇద్దరూ ఏదో మాట్లాడుతూ కనిపించగా, మరొక ఫొటోలో ఒకరినొకరు ఆప్యాయంగా చూసుకుంటూ కనిపించారు. విజయ్ లేత గోధుమ రంగు షేర్వాణిలో అందంగా కనిపించగా, రష్మిక లేత గోధుమ రంగు సూట్, ఎర్రటి దుపట్టాతో అద్భుతంగా ఉంది. ఈ వీడియో చూసిన ఒక అభిమాని, వాళ్ళిద్దరూ ఇప్పటికే పెళ్లయిన వారిలా కనిపిస్తున్నారు అని కామెంట్ చేయగా, మరొకరు, నా విరోష్ చాలా కాలం తర్వాత తిరిగి వచ్చారు. ఈ వైబ్, ఈ గ్రేస్, ఈ క్యూట్నెస్. ఈ రాత్రి నాకు నిద్ర పట్టేలా లేదు. పైగా వారు చేతులు పట్టుకున్నారు అని రాశారు. వాళ్ళిద్దరూ నిజంగా చాలా అందంగా ఉన్నారు. సినిమాల్లో కూడా వారి కెమిస్ట్రీ నాకు చాలా ఇష్టం. మొదట చూడగానే నాకు వారికి పెళ్లయిందేమో అనిపించింది అని మరో అభిమాని రాశారు. రెండువేల పద్దెనిమిదిలో వచ్చిన హిట్ మూవీ గీత గోవిందంలో, ఆ తర్వాత డియర్ కామ్రేడ్ లో కలిసి నటించినప్పటి నుండి వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని పుకార్లు వినిపిస్తున్నాయి. రెండువేల ఇరవై నాలుగులో వారిద్దరూ ప్రేమలో ఉన్నామని ఒప్పుకున్నారు. అయితే ఒకరి పేరు ఒకరు చెప్పలేదు. వారు తరచుగా కలిసి కనిపిస్తారు. రష్మికకు విజయ్ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. పుష్ప రెండు, ది రూల్ను కూడా ఆమె వారితో కలిసి థియేటర్లలో చూశారు. ఈ మధ్యే వారిద్దరూ ఒకే కారులో ఎయిర్పోర్ట్ నుండి బయలుదేరగా ఆ ఫొటోలు వైరల్ అయ్యాయి. త్వరలో వారు తమ ప్రేమను అధికారికంగా ప్రకటిస్తారని కొత్త పుకార్లు వినిపిస్తున్నాయి. విజయ్ చివరిగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించిన కింగ్డమ్లో కనిపించాడు.
ఈ సినిమాలో సత్యదేవ్, భాగ్యశ్రీ బోర్సే కూడా కీలక పాత్రల్లో నటించారు. విమర్శకులు, ప్రేక్షకుల నుండి మిశ్రమ రివ్యూలు వచ్చినప్పటికీ, ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద కేవలం ఎనభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే వసూలు చేయగలిగింది. విజయ్ తన తదుపరి ప్రాజెక్ట్ను ఇంకా ప్రకటించలేదు. మరోవైపు రష్మిక తన తర్వాతి మూవీ థామాలో కనిపించనుంది. ఇది మాడక్ హారర్, కామెడీ యూనివర్స్లో భాగం. ఆదిత్య సత్పోదర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఆయుష్మాన్ ఖురానా, నవాజుద్దీన్ సిద్దికీ, పరేష్ రావల్ కూడా ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ మూవీ దీపావళి రెండువేల ఇరవై ఐదున థియేటర్లలో విడుదల కానుంది. న్యూయార్క్ పరేడ్లో వారి ప్రదర్శన అభిమానులను ఉత్సాహపరిచింది. వారి ప్రేమ వ్యవహారంపై ఉన్న సందేహాలకు ఇది మరిన్ని పుకార్లకు దారితీసింది. త్వరలోనే వారు తమ సంబంధాన్ని అధికారికంగా ప్రకటిస్తారని ఆశిద్దాం.